నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. వామ్మో వామ్మో, ఏం వానలు కొడుతున్నాయో అల్లా, ఏడ చూసినా మునిగిపోవుడు కొట్టుకపోవుడే ఉన్నది. రెడ్ అలర్ట్ ఆరెంజ్ అలర్ట్ అట, జరంత పైలంగుండ్రి మళ్ళా అన్నట్టు వానల వార్తతో పాటు ఇంకా చాలా వార్తలు పట్టుకొచ్చేసిన. అన్ని చూద్దాం కానీ ముందుగా ఏం చేద్దాం, పెద్ద వార్తలు చూద్దాం పార్రి. రైతులకు లక్షలోపు బకాయిలన్నీ మాఫీ, పండుగ వేసుకుంటున్నారు సంబరంతో. రెండు రాష్ట్రాలల్లా దంచి కొడుతున్నాయి వానలు, గిరిజనులకు ట్రీట్మెంట్ ఇచ్చేందుకు డాక్టర్ల సాహసాలు. లారీ డ్రైవర్ను బండబూతులు తిట్టిన ట్రాఫిక్ పోలీస్, ఇదెక్కడ తిట్ల పోలీసింగ్ అని పబ్లిక్ సీరియస్. కాకిని కట్టేసిన చికెన్ సెంటర్ వాళ్ళు, తోటి కాకులొచ్చి లొల్లి చేస్తే ఇడిచిపెట్టిర్రు దెబ్బకు. పాలాభిషేకాలు, పటాకుల మోతలు, పాదయాత్రలు, బైక్ ర్యాలీలు, ట్రాక్టర్ల ర్యాలీలు, కేక్ కట్టింగ్లు, డప్పుల మోతలు, డాన్సులు, అబ్బబ్బబ్బబ్బబ్బా. తెలంగాణ సర్కారు వాళ్ళు చేసిన 1,00,000 రూపాయల రుణమాఫీ సంబరాలు మామూలుగా లేవోళ్ళ, పండుగ పండుగ లెక్క చేపించిర్రు అధికార పార్టీ వాళ్ళు.
సోనియమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తాం.
1,00,000 రూపాయల చొప్పున పంట రుణాలు తీసుకున్న వాళ్ళందరికీ పండుగ అసంటి పనే చేసి రానాలే అధికార హస్తం పార్టీ వాళ్ళు. అటు ఇటు 11 లక్షల మంది రైతులకు 6,098 వేల కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేపించిర్రు. ఇక చూసుకో, నిన్న పొద్దుగాల సంధి సంబురాలే సంబరాలు.
పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము. ఎంతో గొప్పదిలే సర్కారు సాయము, ఎంతో గొప్పదిలే సర్కారు సాయము. అన్నదాత క్షేమము మన ముఖ్యమంత్రి ధ్యేయము.
మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల కాడికెళ్ళి హస్తం పార్టీ కార్యకర్తలంతా ఇదే పని పెట్టుకున్నారు. ఇగో జనగాంలోనైతే పొద్దు పొద్దుగాలనే నాగలికి కాంగ్రెస్ జెండాలు కట్టి పొలం దున్ని పొలంలోనే కేక్ కట్ చేసి తినబెట్టుకున్నారు. ఇట్లా
నెరవేరను నేడు మన ప్రజలందరి నమ్మకము, పట్టిన పట్టును ఎప్పుడు విడవదు ఈ ప్రభుత్వము.
కాంగ్రెస్ జై రైతన్న.
భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ సార్ అయితే ఎడ్ల బండి ఎక్కొచ్చి ర్యాలీ తీసి చిందులు దొక్కిండు ఇట్లా. ఇక అటు మంత్రి కోమటిరెడ్డి సారేమో ట్రాక్టర్ ర్యాలీ తీసిండు.
పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము.
పొద్దుగుకేయాలకు సీఎం సార్ వీడియో కాన్ఫరెన్స్ పెట్టి రైతులతోని డైరెక్ట్గా మాట్లాడిండు. 15 ఆగస్టు వరకల్లా 2 లక్షల పంట రుణాలు తీసుకున్న వాళ్ళ బకాయిలన్నీ మాఫీ చేస్తాం, మాది రైతు రాజ్యం ప్రజారాజ్యం అని చూపెడతామని చెప్పుకొచ్చిండు.
తెలంగాణ రైతాంగానికి ఈరోజు బ్యాంకర్లు అధికారుల సమక్షంలో 6,098 కోట్ల రూపాయలను మొదటి విడతగా 1,00,000 రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తానికి ఈ రోజు మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి కలిగించి మీరు ఎలాంటి అప్పులు బ్యాంకులో ఉండకుండా మీ పాస్ పుస్తకాలు మీకు వచ్చే విధంగా ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఇక ఈ సంబరాలు చూసి చేసిన రుణమాఫీ కంటే పబ్లిసిటీ ఎక్కువ అనిపిస్తుందని మాట్లాడుకుంటారట కొందరు ప్రతిపక్షాల లీడర్లు. మరి చేసింది చెప్పుకోకుంటేనేమో ఏం చేసిరు మీరు అని దెప్పొడిచే రోజులు నడుస్తున్నాయి. చెప్పకుంటే తెలియదు, అడగకుంటే పెట్టదన్న కాలం నడవబట్టి అందుకే ఇట్లా చేస్తున్నారట అధికార పార్టీ వాళ్ళు.
మామూలుగా కాకులాల్తే దోషమని, కాకిదంతే అరిష్టమని మస్తు మంది బుగ్గులు పడతారు. కాకిదంతే ఉత్తుత్తి సావుకార్యం చేసి ఏడ్చినోళ్ళు కూడా లోకం మీద బొచ్చడు మంది ఉన్నారు వల్ల. ఇక ఇంటి ముంగట కాకి మొత్తుకుంటే ఇవాళ ఎవరో చుట్టాలు ఇంటికి వత్తాన్రు అని ఇప్పటికీ నమ్ముతారు. ఇప్పటికీ జీవిడిచిన వాళ్ళ ఆత్మలు కాకి రూపంలోనే వచ్చి మనం పెట్టినే తినిపోతాయని అందరికో నమ్మిక. అందుకే పెద్దలను తలుసుకొని కాకులకు పిండం పెడతారు. కాకులు ముట్టకుంటే పోయినోళ్ళకు ఏదో తుర్తి లేదు, గందుకే కాకి ఏం ముడతలేదు అని ఫీల్ అవుతుంటారు కూడా. మరి అవన్నీ మూఢనమ్మకాలు ఏందన్నది పక్కకు పెడితే కాకుల నుంచి నేర్చుకోవాల్సిందైతే చాలా ఉన్నది అనిపించబట్టింది వాళ్ళకి ఈ వీడియో చూసినాక.
ఇంట్లో పిల్లగాళ్ళు ఉన్న కాడ ఉండరు, లొల్లి పెడుతుంటారు. అటు ఇటు తిరిగి ఏదైనా మీద ఎత్తేసుకుంటారని తల్లులు పిల్లగాళ్ళు ఏడికి పోకుండా కట్టేసినట్టు చేస్తారు. ఇక కొంతమంది అయితే నీ పొరలకు నా వడెత్తు అని తిట్టుకుంటా కొడతారు. మరి పిల్లలంటేనే అల్లరి చేస్తారా, భరించలేనోళ్ళు బరిగా అందుకుంటారు. గట్లనే పిల్లలకు చేసినట్టు కాకికి పనిష్మెంట్ ఇచ్చిండు గీడొక చికెన్ షాప్ అయినా. చూడురి కాకిని తాడుతోటి ఎట్లా కట్టేసిండో. అగో కాకి అటు ఇటు అన్లాడుతుంటే ఆయన కిల్ల కిల్ల నవ్వబట్టే. అంబేద్కర్ కోనసీమ జిల్లా తాటిపాక మార్కెట్ల చికెన్ షాప్ కాడికి వచ్చి కాకి రోజు మొత్తుకుంటున్నదట. ఉష ఉష అని ఎంత కొట్టినా మళ్ళొచ్చి అదే పని చేస్తున్నదట. ఈ చికెన్ దుకాణ పైనకి ఇక చీదర పుట్టి కాకిని దొరకబట్టి తాడుతోటి కట్టేసిండు ఇట్లా. ఇక చూడురి అది కావు కావని మొత్తుకునే వరకు బూర్లున్న కాకులన్నీ ఎట్లా గుమిగూడినాయో. అరే మన కాకి గాని ఎవరో కట్టేసిరురా, మన కాకుల యూనిట్ ఎట్లుంటుందో వాళ్ళకి చూపిద్దాం. మన అరుపులకు ఆ చికెన్ దుకాణం ఓనర్ చెవిగువ్వలు వలిగిపోవాలి. కావు కావు అని మొత్తుకునే కాకులతోటి పెట్టుకుంటే ఏ పనులు కావు కావు అని అనిపించాలని ఆ తోటి కాకి కోసం గ్రూపులు కట్టి వచ్చిన ఈ కాకులు. మనుషులే మన దాంట్లో మనం కొట్టుకుంటున్నాం, ఈర్ష్య ద్వేషం కుళ్ళు కుతంత్రాలతోటి మానవత్వం మరిచి బతుకుతున్నాం. చూడురి ఒక్క కాకి కాపదొస్తే వందల కాకులు వచ్చి దాన్ని కాపాడేదానికి ఆరాట పడుతున్నాయి. అయితే ఇక ఏందా ఈ కాకి గోల అని చుట్టుముట్టోలు అనే వరకు ఆ కాకిని ఇడిచిపెట్టిండట చికెన్ దుకాణం ఓనరు. కానీ కాకే కదా అని చీపుగా తీసేస్తే కేకలతోటి చంపేస్తాయి. Don't underestimate a crow.
ప్రజెంట్ రాజకీయాలల్లా ట్రెండింగ్ ఏదని అడిగితే అవకాశవాద రాజకీయాలు అనే చెప్పాలల్లా. పచ్చగున్న చెట్టు మీదనే పిట్టలాలినట్టు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకే జంపులు కొడుతుంటారు లీడర్లు. ఇక పార్టీ బలంగా ఉండాలి కాబట్టి ఎవ్వరు వచ్చినా కాదనకుంటే ఏర్చుకుంటారు అధికార పార్టీ వాళ్ళు కూడా. కానీ అందరు వేరే, AP cycle party leader JC Prabhakar Reddy sir వేరే. పార్టీలో చేరుతా అని వచ్చిన గీ లీడర్ను ఎట్లా ఎత్తి అవతల వారేపించిండో చూడుర్రి.
అరే వా, నేను ట్రెండ్ ఫాలోవర్ను కాదు ట్రెండ్ సెట్టర్నని మల్లో మలక చూపెట్టుకుండు కదా తాడిపత్రి మాజీ MLA cum present municipal chairman JC Prabhakar sir. ఇగో టీడీపీ కండువా కప్పుకుంటా సారని చేతులు కట్టుకొని నిలబడ్డ గీ శ్రీనివాసులనే లాయర్ను ఎట్లా ఎత్తి పడేయమన్నాడో చూడు. అంతసేపు మర్యాద కూసబెట్టి చెప్పిండు, వద్దు తమ్మి నేను చేర్చుకోను పో ఇక్కడికి వెళ్ళిపో అని చెప్పి. కానీ ఇంటనా బుద్ధిమంతులకు బ్రాండ్ అంబాసిడర్ లెక్క సంకలకు చేతులు జొర్రించుకొని నక్క వినయాలు నటనా కౌశలాలు చూపెట్టిండు. ఇసొంటి చూసి చూసి గడ్డం మెరిసిందిరా నాయన, గెటౌట్ ఇక్కడి నుంచి అని అన్నాడు. మనోడు ఇన్లే కథం ఇక ఎత్తి గోడవతల వారేయమని చెప్పంగానే అన్నంత పనిచేసిర్రు. అట్లా కూడా ఇంటేనా మళ్ళా వాళ్ళు వెనకనే వస్తుంటే నూకేసి గేట్ అవతలికి దొబ్బేసిరట. అయితే జేసీ ప్రభాకర్ సారు ఎమ్మెల్యేగా ఉన్న నొద్దులు గీ శ్రీనివాసులు అనే వకీల్ సారెంటనే ఉండేటోడట. పంక పార్టీలను అప్పట్లో శీతం తిట్టేటోడట. ఇటెనక 2019లో జేసీ సారు ఓడిపోగానే కథం పార్టీ జంపు. ఇక అద్వర్ సంధి తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు జేసీ సారునే తిట్టుడు పెట్టిండట. ఇక మొన్న పంకపార్టీ ఓడిపోగానే మళ్ళా పంకపార్టీలకి వెళ్ళి సైకిల్ పార్టీలకి జంపు కొట్టి జేసీ సార్ పంచన చేరదామని మెల్లగా చదువుకొని వచ్చినట్టుండు. కానీ నీ నక్క వినయాలు నా దగ్గర చూపెడుతున్నావు బిడ్డ, మర్చిపోతున్నా నువ్వు అన్న మాటలు. నిన్ను ఇప్పటిదాకా కూర్చొనిచ్చిన అదే ఎక్కువ, దగ్గరకు వస్తే దౌడలు వాయిస్తా అని మర్యాదగా లేపెత్తేపించిండు. కరెక్ట్ పని చేసిండులే. మరి లేకుంటేంది, ఏ ఎండకు ఆ గొడుగు పట్టినట్టు, ఏ రోటికాడ ఆ పాట పాడినట్టు, ఎక్కడ అధికారం ఉంటే అక్కడనే చేరుతుండంటే రేపు మళ్ళా ఓడిపోతే ఎంట ఉంటాడన్న గ్యారంటీ ఏముంది కదా. గిసొంటి జంపు జిలాని గాళ్లకు జేసీ సార్ ఇచ్చిన ట్రీట్మెంటే కరెక్టు అని మెచ్చుకుంటున్నారట పబ్లిక్ అంతా.
ఓట్లప్పుడు కప్పగంతులు ఒక దిక్కుంటే కడుపుల కత్తులు నూరేటోళ్ళు ఇంకో దిక్కుంటారు. అప్పుడే జంపైనోళ్లకు టికెట్లు ఇచ్చి ఏళ్ళ సంధి పార్టీని నమ్ముకొని ఉన్నోళ్లకు హ్యాండ్ ఇచ్చుడు మస్తుగా అవుతుంటాయి కూడా. కొందరేమో ఇలువలేని కాడు ఉండు ఎందుకని జంప్ అవుతుంటారు ఆడాడా. ఇంకొందరు కొత్తగా వచ్చిన వాళ్ళకు పిలిచి పీటలేస్తుంటే అస్సలే సైసారు. ఆ కోపం టన్నులకు టన్నులు పెరిగిపోయి ఇగో ఇట్లా బరస్ట్ అవుతుంది.
స్టేజ్ మీద లైన్ కట్టి మంచిగా ఒక్కొక్కరు పోతున్నారు. స్టేజ్ మీద లీడర్కు దండం పెట్టి ఫోటోలు దిగుతున్నారు. ఇంతలోనే గీ అక్క వంత వచ్చింది. షేక్ హ్యాండ్ ఇచ్చినట్టే ఇచ్చి దవడ పనులు రాలేతోటి దడియేలు మని చెంప వాళ్ళకు కొట్టింది. ఇట్లా మీటింగుకు పోయిన వాళ్ళంతా షాకు. స్టేజ్ మీద చెంప వాళ్ళకు కొట్టుకున్న ఎంపీ షాకు. ఎవలీమే ఎందుకు నా పనులు రాలగొట్టిందని ఆలోచించే లోపట్నే స్టేజ్ మీద ఉన్నోళ్ళు ఆమెను కిందకు దొబ్బేసిరు.
మహారాష్ట్రలో అయింది ఈ చెంపలు వాయించిన కార్యక్రమం. బీఎస్పీలో ఆడ మీటింగ్ పెట్టుకున్నారట. దానికి ఆ పార్టీ రాజ్యసభ ఎంపీ రామ్జీ గౌతమ్ అనేట ఆయన వచ్చిండు. బండారా జిల్లా నుంచి వచ్చిన పార్టీ క్యాడరు ఈయనను కలిసి షేక్ హ్యాండ్లు ఇచ్చేటందుకు స్టేజ్ ఎక్కిరు. ఇక అట్లా ఈ మైలక్క పోయి మైలపోలు తీసింది అన్నట్టు. కొట్టినామె పేరు నీమా మోహర్కర్ అంట. ఆమె నాగ్పూర్ డివిజన్ ఉపాధ్యాయ సంఘం ఎన్నికల పోటీ కూడా చేసిందట. ఆమెకు 6 ఓట్లు పడ్డాయట. అంతకుముందు జిల్లా పరిషత్ ఎన్నికల్లో కూడా పోటీ చేసిందట. అయితే మొన్నటి ఎంపీ ఎలక్షన్లలో ఈమె గోండియా నుంచి బీఎస్పీ ఎంపీగా నిలబడదామని చూసిందట. రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జ్ అయిన రామ్జీ టికెట్ ఇస్తామని హామీ ఇచ్చి అటెంక హ్యాండ్ ఇచ్చిండట. అగో ఆ కోపం అంతా ఇట్లా తీసిందని అంటున్నారు. ఇక చెంపదెబ్బ చేయబట్టి ఆమెను పార్టీలకెళ్ళి తీసేసుడే కాదు, పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టిరు. మన తాన కూడా పార్టీలు మారిన లీడర్లకు జనాలు గిదే కథ చేసేటట్టున్నారు పైలం సార్లు మందిలో పోయినప్పుడు.
అటు ఏపీలా ఇటు తెలంగాణలో కొన్ని జిల్లాల్లో వానలు దంచి కొడుతున్నాయి కదా. చెరువులు నిండి మత్తలు దుంకుతున్నాయి, ఆడాడా రోడ్లు తెగిపోతున్నాయి, కాలువలు పొంగి పొర్లుతున్నాయి, జలపాతాలు భయంకరంగా దుంకుతున్నాయి. జరంతా వంపులకున్న ఇళ్ళకైతే నీళ్లు కూడా చేరుతున్నాయి. చాలా మటుకు ఇళ్ళకెళ్ళి బయటికి వెళ్తలేరు పబ్లిక్ అయితే. కానీగో గీ ములుగు జిల్లాల జ్వరాలు వచ్చిన ఒక ఊరోళ్లకు ట్రీట్మెంట్ చేసేటందుకు ఎంత సాహసం చేసిరో గీ డాక్టర్లు చూస్తే పరిశానోడు పక్క.
నడుముల్లోతు నీళ్ళకెళ్ళి ఎట్లా పోతున్నారు చూడు వీళ్ళు. ఆడికే అయిపోలే, ఇంకా చూడు వీళ్ళ సాహసాలు. కట్టెలు పట్టుకొని కొండలు గుట్టల మీదకెళ్ళి ట్రెక్కింగ్ చేసినట్టు సాహసాలు. బయ్య బయ్య భయంకరంగా వారుతున్న కాలువలకెళ్ళి దాటుడు. ఇంతకు ఎవరు వీళ్ళంతా అంటే ములుగు జిల్లా వైద్య సిబ్బంది, జిల్లా DMHO Appayya sir and team. Vajedu మండలం పెనుగోలు అనే ఊళ్ళే గిరిజనాలకు జ్వరాలొచ్చి ఊరు ఊరంతా మంచాన పడ్డరట. ఇక ఎట్లయినా మా వాళ్ళను కాపాడురు సారని మొరబెట్టుకుంటే ధైర్యే సాహసే డాక్టర్ అనుకుంటా ఇట్లా సాహసం చేసి మొత్తానికి చేరుకున్నారు. ట్రీట్మెంట్ ఇచ్చి ఒక రోజంతా అక్కడనే ఉండి వాళ్ళకొచ్చిన జ్వరమేంది రోగమేందని కనుక్కొని గోళీలు సూది మందులు ఇచ్చిర్రు. ఈ ముచ్చట చూసి అక్కడి మంత్రి సీతక్క, కలెక్టర్ సార్ల కాడికెళ్ళి ప్రతి ఒక్కరు తారీఫ్ చేస్తున్నారు ఈ డిఎంహెచ్ఓ అప్పయ్య సారు టీమోలు చేసిన సాహసాన్ని చూసి. అసలు ఇంత వానలల్లా కాలు బయట పెడితేందుకే వెనక ముందు అవుతారు జనాలు. ఈ అసంటిది ఇంత సాహసం చేసిరంటే ఎంత తారీఫ్ చేసినా తక్కువే కదా. కానీ ఏం వానలు ఏం వానలు కొడుతున్నాయి పో. ఏపీ తెలంగాణ రాష్ట్రాలలో ఇరుగా మరుగా పడుతున్నాయి వానలు. అల్పపీడన ప్రభావమో వానాకాలం వానలో కానీ రెండు కలిసినాయో మరి. దక్షిణ తెలంగాణకి తక్కువన్నాయి కానీ అటు ఏపీలా ఇటు ఉత్తర తెలంగాణలో అయితే దంచుడు దంచుతున్నాయి. ఇగో ఇంకో 4 దినాలు ఇట్లనే ఉంటాయట, జర పైలం మరి.
మన ఇండ్లల్లా పిల్లలు సన్నగా షీపురు పుల్ల లెక్కుండి ఊకూకే సుస్థి చేస్తున్నాను డాక్టర్ చెప్తే, ఏ గా ఇంత దానికి బుగులెందుకమ్మా, రోజుకో గిలాసుడు చిక్కెడు పాలు తాగుపీర్రి, పిల్లగాడు దుడ్డోలుగా ఎట్లా దొడ్డుగాడో చూద్దాం అని చెప్పేటోళ్ళు డాక్టర్లు ఇదివరకు. పెద్దోళ్ళు కూడా గదే మాట చెప్దురు. కానీ ఇప్పుడు పిల్లగాళ్ళు బలంగా తయారు కావాలంటే పాలు తాగిపీర్రి అని చెప్పే డాక్టర్లు లేరు, ఇటు పెద్దోళ్ళు లేరు. మరి అట్లుంటుంది ప్రజెంట్ మనకు పట్నాలల్లో దొరుకుతున్న పాల పరిస్థితి. ఎందుకంటే ఇగో గిందుకు.
అయ్యో గిదేదో పాల ట్యాంకర్ ఉన్నట్టుంది కదా, మరి పాలను గల్లకేళ్ళు గట్ల వార వస్తున్నారే బొందలా, ఆయనత ఖరాబైనా ఎట్లా? అయ్యో శంషుడు పాలు కింద పోతేనే పానం ఎటో అనిపిస్తుంది, అసొంటిది గింతగనం పాలను ఇట్లా వార వస్తున్నారేంది అని మీరేం ఫీల్ కాకుర్రి. నల్లటి అన్ని నీళ్లు కావు, తెల్లటి అన్ని పాలు కావన్నట్టు అవి పాలు గానే కావు, కెమికల్ నిండిన పాపాలు. యూపీ రాష్ట్రం బులంద్షహర్ కాడ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు శాంపిళ్లు తీసుకొని షేకింగ్ చేస్తే అసలు ఇవి పాలే కాదని తేలిందట. అదేదో అడ్డమైన పౌడరు, కెమికల్లు, మన్ను మశానాలు కలిపి తెల్లగా చిక్కగా తయారు చేసి ఢిల్లీ, నోయిడా అసుంటి పట్టణాలకు సప్లై చేస్తున్నారట. ఇవి తాగితే పానం పట్టుడు కాదు, ఉన్న పానం దబ్బున ఊసిపోతుందట. అందుకే ఇట్లా గుంతలు ఇడిచిపెడుతున్నారు. అది చూసిరు కదా, ఇక ఇది చూడుర్రి. బీహార్ పాట్నా సిటీ దగ్గరున్న మనేర్ ఏరియాల ఫుడ్ సేఫ్టీ అధికారుల చెకింగ్ చేస్తే మొత్తం కెమికల్ పాలే అని తేలింది. బయటికి గుంజుకొచ్చి మొత్తం మోరిలో ఉలకబోసిరు క్యాన్లన్నీ. ఫార్మాలిన్ అనే కెమికల్తో తయారైన పాలు, పన్నీరట ఇదంతా. ఈ పాలు తాగినా పన్నీరు తిన్నా అంతే సంగతులు. ఇంకా 10 ఏళ్ళు బతికేటోడు 10 నెలల్లో అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాకు పార్సల్ అవుతారట. అయినా ఒక్క పాలేనా కల్తీ అయ్యేది? కాదేది కల్తీకి అనర్హమన్నట్టు నీళ్లు, నెయ్యి, అల్లమెల్లిగడ్డ, ఆవాలు, చేపత్త ఇట్లా సర్వం కల్తీ కాబట్టే అసలు మనమంతా కల్తీ ప్రపంచంలోనే బతకబడుతుంది. మరి ఇట్లా కల్తీ చేసి చేసి సంపాదించి సచ్చినాక ఇంటకొంట పోతాం అనుకుంటుర్రో ఏం పోడో ఆ కల్తీ చేసి కమాయించేటోళ్ళు. కష్టమే ఉంది పో కల్తీ దునియాల బతుకుడు.
హలో, ఎవరు? ఏంది నా ఫోన్కు వాట్సాప్లో లింక్ పంపించిర్రా? అది ఓపెన్ చేసి ఓటీపీ చెప్పాలనా? చెప్తే ఏమవుతుంది? ఏంది 1,00,000 రూపాయల గిఫ్ట్ వస్తుందా? అంటే నాకే ఎందుకు ఇస్తున్నారు సార్ మరి ఆఫరు? ఓహో, లక్కీ డ్రాలో నా పేరు వచ్చిందా? నీ లక్కీ డ్రా నగ్గిల పెట్ట, నన్నే మోసం చేద్దామని చూస్తుర్రా బద్మాష్ అన్నా. చూసిన రానోళ్ళ ఈనాడు మా సైబర్ కేటుగాళ్ళు ఎట్లా మోపైర్రో, లింకులు పంపుడు, పైసలు కొట్టేసుడు, ఇదే పని పెట్టుకున్నారు. అగో బిడ్డ పెళ్లికని దాచుకున్న పైసలు అన్నీ ఊడ్చి పాడేసిర్రట గీ అన్న అకౌంట్లకెళ్ళి.
అయ్యయ్యో అన్యాయం పాడైపోను. 1000 కాదు, 10,000 కాదు, 1,00,000 కాదు, ఏకంగా 4,16,000 రూపాయలను ఒట్టిగా కట్నం చదివించినట్టు కట్టకపోయారట సైబర్ కేటుగాళ్ళు గీ అన్నయ్య.
నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర మండలం గంగా సముందర్లో ఉంటాడు గీ ముత్యంరెడ్డి అన్న. బిడ్డ పెళ్లి కోసం పోగేసుకున్న పైసలను మొత్తం ఊడ్చిపాడేసిరట ఇవలో సైబర్ దొంగలు. మొన్న 10వ తారీఖు నాడు ఏదో తెలియని నెంబర్కి వెళ్ళి ఫోన్ వచ్చిందట. హలో ఎవలు అని ఎత్తితే వాడేదో ఇందులో మాట్లాడి పాడేనట. నీ వాట్సాప్కు లింక్ వచ్చింది చూసినావా అని అడిగితే అర్థమైందో కాలేదో దాన్ని ఓపెన్ చేసినట. ఇక తెల్లారి లింకుతో పాటు ఓటీపీ కూడా వచ్చిందట. మళ్ళా కథం అకౌంట్లకి వెళ్ళి 1,50,000 66,800 చొప్పున మొత్తం కట్ అయినట్టు మెసేజ్లు వచ్చినాయట. ఇగో మెసేజ్లు చూడు, ఇవి కాక ఇంకో 2 లక్షల రూపాయలు కూడా పోయినాయట, కానీ మెసేజ్ రాలేదట. ఇక బ్యాంకు పోయి అడుగుదామంటే సెకండ్ సాటర్డే సండేలు సెలవులు వచ్చినాయి. మళ్ళా సోమవారం నాడు పోయి అకౌంట్ స్టేట్మెంట్ తీసుకొని పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి అకౌంట్ ఫ్రీజ్ చేపిస్తే ఏముంది, అప్పటికే ఉన్నాయని ఉడప చేసిరట వాళ్ళ దినాలు గాను.
ఆ మెసేజ్లకించి ఒకటి 1,00,000 రూపాయలు కట్ అయినట్లు వచ్చింది, ఒకటి 50,000 రూపాయలు కట్ అయినట్లు వచ్చింది, ఒకటి 66,800 రూపాయలు కట్ అయినట్లు వచ్చింది, ఇంకొకటి 2 లక్షల రూపాయలు కట్ అయినట్లు మెసేజ్ రాలేదు. అది కూడా ట్రూ కాలర్లోనే వచ్చింది మెసేజ్ కూడా.
మరి దొంగలు ఎక్కడోలా అని ఎంక్వైరీ చేస్తే జార్ఖండ్ రాష్ట్రంలో ఏటీఎంలోకి వెళ్ళి డ్రా చేసిర్రని తేలింది. ఈ ఎట్లా రికవరీ చేస్తారో ఏమో తెలుస్తలేదు పాపం. వచ్చే నెల బిడ్డ పెళ్లి పెట్టుకుండట, అప్పు చేసిన పైసలు పోవుడుతోని వీళ్ళ గోస మామూలుగా లేదు.
నా కూతురు లగ్గం కోసం నేను రూపాయి ఎండనక వానక చలనక ఏదనక కష్టపడి పోగించుకున్న పైసలు సార్. ఎవరైనా సరే సార్ దండం పెడతా అందరికీ.
కానీ టెక్నాలజీ పెరిగి డిజిటల్ పేమెంట్లు ఎత్తున్నందుకు సంబరపడాలనో, సైబర్ దొంగల చేతిలో మన జుట్టున్నందుకు బాధపడాలనో తెలుస్తలేదు పాడైపోను. పెరుగుట విరుగుట కొరకే అని ఎందుకన్నారో గానీ ఒక్కో పారి గిసుంటి సైబర్ మోసాలను చూస్తుంటే అది కరెక్టే అనిపిస్తుంటది. మనకు తెలియకుండా మన అకౌంట్లకి వెళ్ళి పైసలు మాయం చేస్తురంటే ఏందన్నట్టు. అవమ్మ తెలియక ఆ సైబర్ మోసగాళ్లకు ఓటీపీ నెంబర్లు చెప్పినాం పైసలు ఊడప్ప చేసిరంటే ఏమో అనుకోవచ్చు. కానీ బ్యాంకుల లోగోలు పెట్టి లింకులు పంపి లక్షలకు లక్షలు ఊడ్చిపారేయబట్టే చూసిరు కదా లింకులు ఓటీపీలతోని పైలం మరి. కానీ బ్యాంకులో పెట్టుకున్నా కష్టమే ఉంది, ఇంట్లో బీరువాలో పెట్టుకున్నా కష్టమే ఉంది. మన పైసలు మనం కాపాడుకుంటే కష్టమవుతుంది పో ఇయ్యాల రేపు.
మామూలు భక్తులు గుడికి పోతే దండం పెడతారు, అపర భక్తులు గుడికి పోతే సాష్టాంగ నమస్కారాలు చేస్తారు, పొర్లు దండాలు కూడా పెట్టేటోళ్ళు ఉన్నారు, నైవేద్యాలు అర్చనలు భజనలు కూడా చేస్తారు. కానీ దొంగ భక్తులు గుడికి పోతే ఏం చేస్తారో తెలుసునా?
ఒర్రే నోరాగది తిరిగే కాలాగది అన్నట్టు కొట్టేసే చేతులు కూడా కుదురుగా ఉండయి. ఈడొక పరమభక్తుని చూడుర్రి, బ్యాగ్ వేసుకొని గుళ్ళకు వచ్చిండు, మంచిగా దండం పెట్టిండు, అటు ఇటు చూసిండు. కానీ ఇక చూస్తావేంద్రా వారి. అగ్గో దేవుని విగ్రహం మీద ఉన్న ఎండి కిరీటాన్ని లట్కన తీసిండు, కప్ప పురుగును మింగినట్టు ఫట్కన తీసి బ్యాగులు వేసుకున్నాడు. ఏమెరుగని చిట్టి ఎనగందుల చిట్టి అన్నట్టు ఆడికించి సింపుల్గా బయటకు పోయిండిగా.
వాని భాగవతం అంతా గుళ్ళున్న సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. రోజు వచ్చి మొక్కే భక్తుని నేను మొక్కే దేవుని వస్తువులు నేను తీసుకుంటే దేవుడు ఎందుకు ఫీల్ అవుతాడు అనుకున్నాడో ఏందో మరి. ముంబై బోరోవలి కాడున్న విఠల్ స్వామి గుళ్ళి అయింది కథ. దేవుని విగ్రహం మీద కిరీటం కొట్టేసింది సీసీ వీడియోలో చూసి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యారట గుడివాళ్ళు. చూడురి ఎంత చాలుగాళ్ళు ఉన్నారో, జగాన్ని రక్షించే దేవుని గుళ్ళలోనే రక్షణ లేకుండా పోయింది కదా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.